గజాలు మండల కార్యాలయానికి కూటవెట్టు దూరంలో ఆ కబ్జా కుత్బుల్పూర్ మండలం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కబ్జా చేసి ఆ దర్జాగా కమర్షియల్ గా వాడకం ప్రభుత్వ భూమిలో భవన మెటీరియల్ అన్నట్టు చూసుకోవచ్చు ఇది పెద్ద అన్నమాట ప్రజల ఫస్ట్ గా ఏం చేస్తారంటే ఈ యొక్క కంకర సిమెంట్ గనేటు వేస్తారు మెల్లగా అమ్ముతున్నట్టు చేస్తుంటారు సో ఇదే దంద అనమాట చూసి చూడనట్టుగా అధికారుల నిర్లక్ష్యం వల్ల రెండు వేల గజాలు ఈనాడు కబ్జాకు గురవుతుందంటే ఒకసారి ఉన్నటువంటి స్థానిక అధికారులు ఆలోచించాలి ఈనాడు ఈ విధమైనటువంటి కార్యకలాపాల పాల్పడుతుంటే వాళ్ళ మీద యాక్షన్ ఉండదు కానీ ఒక నిరుపేదోడు చిన్న భూమిని కబ్జా చేసుకొని కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఆడ పోతారు చర్యలు తీసుకుంటారు పోలీస్ స్టేషన్ లో కేసులు పెడతారు కోర్టుకు పంపిస్తారు అటు ఇటు అటు ఇటు చెప్పుల తింపు కానీ ఈనాడు డబ్బులు ఇస్తే మాత్రం ఏ జాగానన్నా కబ్జా చేసుకోవచ్చు అనమాట కలెక్టర్ గారు సో ఈ విధమైనటువంటి పరిపాలన వ్యవస్థ ఉంటే మాత్రం ఈనాడు తెలంగాణ రాష్ట్రం మొత్తం నాశనం అవుతుంది ఈ అధికారుల నిర్లక్ష్యానికి ఈ విధమైనటువంటి దందాలు చేసేటటువంటి అక్రమ నిర్మాణాలు చేసి అక్రమ కబ్జాలు చేసేటటువంటి వాళ్ళతో కుమ్మకాయినాడు డబ్బులలో డబ్బులకి ఆ వ్యామోహంలో ఉన్నటువంటి అవినీతి అధికారులు పాల్పడుతున్నారు కాబట్టి ఈ విధమైనటువంటి కార్యకలాపాలు మనం చూడొచ్చు సో ఖచ్చితంగా ఉన్నటువంటి స్థానిక అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతాము వార్త చూడదు ఎట్ల కులాపుల్ మండల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కబ్జా చేసి దర్జాగా కమర్షియల్ గా వాడటం కూతవెట్టు దూరంలో కబ్జాకు గురై పట్టించుకొని అధికార స్థానికుల ఆగ్రహం గాజుల రామారాం ఈ రెండు వేల గజాలలో అధికారులకు ఎంత పోతుందో అర్థం చేసుకోవాలి ఏం సపోర్ట్ చేస్తారంటే గిదే ఉంటది ముచ్చట వెయ్యి గజాల వాళ్ళకి వెయ్యి గజాలు వీళ్ళకి అనమాట గాజుల రామారం విలేజ్ సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ భూమిలో కబ్జా ప్రతిష్టాత్మక చేపట్టిన హైడ్రా వ్యవస్థ ఈ భూమిని స్వాధీనం చేసుకుంటదా లేదా అన్నట్టు స్థానికులు ప్రశ్నిస్తున్నారనమాట ఖచ్చితంగా హైడ్రా అధికారుల మీకు స్వాగతం ఇది ఒండ్రి దీని కబ్జా ఏదుందో ఉందో దాని వ్యవహారం చూసి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి లేదంటే మరి ఇష్టానుసారంగా ఇష్టపడితే ప్రజలు ఏంటంటే మరి గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకోమంటారా చెప్పుకుని మీరు పేదలు ఇల్లు లేని వాళ్ళోళ్ళు జాగాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మాకు కూడా మేము కూడా పోయి కబ్జాలు లేకుంటా ఉంచుతాం లేదంటే కబ్జాలైన అయిన భూములన్నా కాపాడదు ఒక్క సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఎనిమిదితో రెండు వేల గజాల ప్రభుత్వ భూమి కబ్జా అన్నట్టు మనం చూసుకోవాలి ఈ విధంగా కబ్జాలు కొనసాగుతూ ఉంటాయి సో దయచేసి మేము కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ పెడతా ఉన్నాం ఈ విధమైన ఏమైనటువంటి దండాలు ఉద్బులాపు నియోజకవర్గం మేడ్చల్ మల్కాజీరి డిస్టిక్ లా చాలా జరుగుతున్నాయి మేము ఈనాడు రిపోర్ట్లమే బాధ్యత తీసుకుంటాం కానీ అధికారులకు ఏ ఏమాత్రము సోయలేదన్నమాట ఎందుకంటే మేము పత్రికలు అలాగే గిట్ల చూపించాక అప్పుడు అందరూ ముక్కుముడిగా పోయి అక్కడ ఏం జరిగిందని చెప్పేసి చూస్తున్నారు కానీ అధికారులకు నిమ్మ నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు జీతాలు మాత్రం టైంకి కావాలి వాళ్ళకి మీ కథ ఏందో మీ కబ్జాలు ఏందో మేము చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం ఎట్లా యాక్షన్ తీసుకోవాలో మేము కూడా చేస్తాం